అందరికీ నమస్కారం అండి. Welcome to the lucky miracles of numerology. నేను ఈ వీడియోలో మీ అప్పులన్నీ తీరి ధనం అండి, డబ్బు కావాలి అంటే మీ మొబైల్ నెంబర్లో ఉండవలసిన PAIRS, అంటే సింపుల్గా చెప్పాలంటే best mobile number combination to clear the loans, debits and liabilities. అర్థమవుతుందండి? ఈ వీడియో గురించి నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చేస్తాను. అంటే మొబైల్ నెంబర్లో ఉండవలసిన PAIRS, సార్ నాకు అప్పులు ఎక్కువ ఉన్నాయి, నాకు తొందరగా అప్పులు తీరాలి అంటే ఏ PAIRS ఉండాలి అనే దాని గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తానండి. అంతకంటే ముఖ్యంగా మనం ఇచ్చే సర్వీస్ గురించి మాట్లాడదామండి. నేను కన్సల్టెన్సీ ఫీజు అండి తొంభై ఐదు రూపాయలు. ఈ తొంభై ఐదు రూపాయలు ఎందుకు తీసుకుంటానంటే మీరు ఫోన్ చేసినప్పుడు మీ మొబైల్ నెంబర్ ఎలా ఉంది, మీ నేమ్ ఎలా ఉంది అనే దాని గురించి నేను దీంట్లో ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ఎలా ఉంది అనే దాని గురించి అండి. నేమ్ కరెక్షన్ అండి, నేను నేమ్ కరెక్షన్కు నేను తీసుకునేది వన్ ఫోర్ డబల్ నైన్ అండి. లక్కీ బేబీ నేమ్స్, చిన్నపిల్లలకు పేర్లు పెట్టాలి అంటే నేను తీసుకునేది two four double nine. Lucky business names అండి, అంటే మీరు ఏదైనా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేస్తున్నారు దానికి ఏమన్నా పేరు కావాలంటే టూ ఫోర్ డబల్ నైన్ అండి. లక్కీ సిమ్ కార్డ్ అంటే మొబైల్ నెంబర్ అండి. మొబైల్ నెంబర్ మీరు కొత్తగా ఏదైనా తీసుకుంటున్నారు అంటే దానికి నేను సజెషన్ ఇచ్చేది, నేను మొబైల్ నెంబర్ ఇచ్చేది త్రీ టూ డబల్ నైన్ అండి. లక్కీ బ్యాంక్ అకౌంట్ అండి త్రీ టూ డబల్ నైన్ అండి. లక్కీ వెహికల్ నెంబర్ అండి త్రిబుల్ నైన్ అండి. లైఫ్ టైం గ్రాఫ్ అండి టూ ఫోర్ డబల్ నైన్ అండి. సరేనా? కన్సల్టెన్సీ ఫీజు తొంభై ఐదు రూపాయలు అండి. ఇక్కడ ఒకటి డౌట్ ఉండొచ్చు అండి, lucky account number bank account మీరు ఎలా ఇస్తారా అని చెప్పేసి. నేను చెప్తున్నా అండి, బ్యాంక్ అకౌంట్ ఇండస్ఇండ్ అండి, అదేవిధంగా కోటక్ కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అకౌంట్ అండి. మన చాయిస్ నెంబర్స్ ఉంటాయన్నమాట. దాంట్లో నేను మీకు మంచిగా మీ డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టు మీకు లక్కీ నెంబర్ ఏది చూసుకొని PAIRS తగ్గట్టు నేను ఇస్తానండి. అర్థమవుతుందండి? ఇదండి నేను మనం ఇచ్చే సర్వీస్ అండి, లక్కీ మిరాకిల్స్ numerology ఇచ్చే సర్వీస్ అండి. ఇంకా వీడియోలోకి మనం వెళ్ళిపోదామండి. అంటే మీ అప్పులన్నీ తీరి ధనం కావాలి అంటే మీ మొబైల్ నెంబర్లో ఉండవలసిన PAIRS ఏంటి అంటే బెస్ట్ మొబైల్ నెంబర్ కాంబినేషన్స్ అంటే clear the loans, debits and liabilities. అర్థమవుతుందా? ఇక్కడ నేను ఒక మొబైల్ నెంబర్ రాస్తా చూడండి, double seven three one nine double two double five nine. ఇక్కడ బాగా చూడండి, ఇక్కడ ఎక్కడైనా సరే డబల్ ఫైవ్ ఉందా? డబల్ ఫైవ్, ఇదిగో డబల్ ఫైవ్ ఉంది. అర్థమవుతుందా? నేను ఇక్కడ కేవలం ఈ వీడియోలో ఈ నెంబర్ గురించి, డబల్ ఫైవ్ గురించి, త్రిబుల్ ఫైవ్ గురించి, డబల్ త్రీ గురించే కాదు, ఇది ఇవి కూడా ఉన్నాయి. ఉండాలి అని చెప్పాను కదా, ఇవన్నీ ఏదో ఒక నెంబర్ అనేది ఉండాలి. నెంబర్ అంటే రెండు నెంబర్లు, రెండు నెంబర్లు, రెండు సంఖ్యలు కలిసిందాన్ని పేరు అంటాం. అవి ఉండాలి. ఇప్పుడు పన్నెండు ఉంది, పదమూడు ఉంది, తొంభై పంతొమ్మిది తొంభై ఒకటి ఉంది, ఇరవై తొమ్మిది తొంభై రెండు, ముప్పై ఏడు డెబ్బై, ఇవి కాకుండా ఇవి ఇవే ఇవి కాకుండా ఇంకా ఏమన్నా ఉన్నాయి అని అంటే ఇవి double five, triple five, double three. నేను ఇక్కడ కొన్ని కేవలం కొన్ని మాత్రమే చెప్తాను, ఇంకా చాలా ఉంటాయి. ఓకేనా? ఇట్లా మీ మొబైల్ నెంబర్లో ఉండే PAIRS చూసుకోండి. అర్థమవుతుందా? అంటే మన జీవితంలో అప్పులు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఎందుకు తగ్గలేవో మీరు ఎప్పుడైనా గమనించారా అండి? ఎంత ప్రయత్నం చేసినా, ఎంత కష్టపడినా, పది ప్రయత్నాలు చేసినా కానీ ధనం అనేది మన దగ్గరికి రాదండి. ఇక్కడ ఒక విషయము ఉందండి, ఇది మీరు గమనించకపోవచ్చండి. మన జీవితంలో కొన్ని సానుకూల మార్పులు, కొన్ని చిన్న మార్గదర్శకాలు మనం పాటిస్తే మన పరిస్థితులు క్రమక్రమంగా క్రమక్రమంగా మారతాయండి. మరి ఈ మార్గదర్శకంలో మనం సహాయపడే ఒక శక్తి ఉందండి, అదే మన మొబైల్ నెంబర్లో ఉండే PAIRS అనమాట. మన మొబైల్ నెంబర్లో ఉండే రెండు సంఖ్యలను PAIRS అంటాం. ఇక్కడ యాభై ఐదు రాసానా, యాభై ఐదు అనేది పెయిర్, నెంబర్ పక్కన వచ్చే నెంబర్ను పెయిర్ అంటాం. అర్థమవుతుందా? మీరు చూడండి, మన నెంబర్లో యాభై ఐదు కానీ, మూడు ఐదులు కానీ, ముప్పై మూడు కానీ, పన్నెండు కానీ, పదమూడు కానీ, ముప్పై ఒకటి కానీ, నేను ఇక్కడ డిస్ప్లే చేశాను చూడండి, అన్నీ అలాంటి PAIRS కానీ ఉంటే మన జీవితంలో సమస్యలు తగ్గడం ప్రారంభమవుతాయండి. ఇది ఇది అదృష్టం మాత్రమే కాదండి, ఇది మన దృది మన దృష్టిని, మన ఆలోచనలను సక్రమంగా మార్చే మార్గం అన్నమాట. మన దృష్టిని, మన ఎనర్జీని, మన ఫోకస్ని అన్నిటినీ ఈ సంఖ్యల ద్వారా సరైన దశలో ఛానల్ అవుతుందండి. అందుకే మిమ్మల్ని నేను నేరుగా అడుగుతున్నాను, మీ మొబైల్ నెంబర్లో ఈ సంఖ్యలు ఉండేటట్లు చూసుకోండి అని. ఇవి ఉంటే ఏమవుతుందంటే లోన్లు తొందరగా క్లియర్ అవుతాయండి, అప్పులు తగ్గుతాయి, నీకు ఇన్కమ్ అనేది పెరుగుతుంది, ఒక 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 రూట్ మ్యాప్ అనేది నీకు చూపిస్తుంది. అర్థమవుతుందండి? మీరు ఇంతవరకు ఎందుకు స్ట్రగుల్ అయ్యారో గమనించండి. ఎప్పుడు ఫలితం రాకుండా చూసి ఆలోచిస్తుంటారండి, నాకు ఎందుకో అదృష్టం రావడం లేదు. కానీ మీరు ఇప్పుడే ఈ మార్గాన్ని పాటించడం ప్రారంభిస్తే ప్రతి చిన్న మార్పు మన జీవితంలో ఒక పెద్ద ప్రభావం అనేది చూపిస్తుందండి. ప్రతిరోజు, ప్రతి ఫోన్ కాల్, ప్రతి అవకాశాన్ని మీరు గమనిస్తే అవి మీకు సహాయపడతాయండి. అర్థమవుతుందా? ఎందుకంటే ఈ సంఖ్యలో మనం అట్రాక్ట్ చేసే ఎనర్జీని సరిచేస్తాయండి. ఈ మార్గాన్ని పాటించడం ద్వారా మన దృష్టి, అదేవిధంగా మన ప్రయత్నాలు ఒక దిశలో కవరేజ్ అవుతాయండి. అందుకే అండి నేను మళ్ళీ చెప్తున్నా, నేను చెప్ప నేను చెప్పబోయేది ఒకటే అండి, మీ మొబైల్ నెంబర్లు ఈ సంఖ్యలు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మీరు అడుగుతారండి, నాకు నిజంగా ఫలితం రావాలా అని. మనం గమనించాల్సింది ఒకటండి, స్మాల్ చేంజెస్ అనేవి అక్యుములేట్ అవుతాయండి. స్టెప్ బై స్టెప్ మన జీవితంలో ట్రాన్స్ఫార్మ్ అవుతుందండి. ప్రతి చిన్న సమస్య, ప్రతి ఫైనాన్షియల్ అబ్స్టేకల్స్ ఈ మార్గాన్ని పాటించడం ద్వారా మేనేజబుల్ అవుతాయండి. ప్రతిదీ మేనేజబుల్ అవుతుంది. కాబట్టి మీరు వెయిట్ చేయకూడదండి, మీ యాక్షన్ తీసుకోవాలన్నమాట. మనం ఒక విషయం గమనించాలండి, ప్రతి మనిషి ఈ మార్గాన్ని పాటించలేరండి. అందరికీ ఇవి ఈ విషయాలు తెలియదండి. ఎందుకంటే చాలామంది ఇది చిన్న మార్పుగానే మాత్రమే చూస్తారండి. కానీ మీ సంఖ్యల శక్తిని అక్నాలజీ చేస్తే ఇది మీరు కంట్రోల్ చేయలేని పరిస్థితిని సులభతరం చేస్తుందండి. మరి ప్రతి మార్నింగ్ అండి, ప్రతి ఈవినింగ్ మీరు ఒకే విధంగా రిమైండ్ అవ్వాలండి. ఈ సంఖ్యలు మీ మొబైల్ నెంబర్లో ఉండేటట్లు చూసుకోండి. అర్థమవుతుందా? ఇప్పుడండి మన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ గురించి ఒకటి ఆలోచిద్దామండి.
నేనేంటి అంటే అప్పు తగ్గడము, అన్ఎక్స్పెక్టెడ్గా ఇన్కమ్ రావడము, ఆపర్చునిటీస్ ఇంక్రీజ్ అవ్వడము ఈ సంఖ్యల ప్రభావం ద్వారా సాధ్యమవుతాయండి. ఏ సంఖ్యలు నేను చెప్పానే, పన్నెండు, పదమూడు, ముప్పై ఒకటి, పంతొమ్మిది, తొంభై ఒకటి, ఇరవై తొమ్మిది, తొంభై రెండు, ముప్పై ఏడు, డెబ్బై మూడు, యాభై ఐదు, మూడు ఐదులు, ముప్పై మూడు ఇట్లాంటివి ఉన్నాయండి. అర్థమవుతుందా? ఇట్లాంటివి ఉంటే మనకు స్టెప్ బై స్టెప్ ఇంటర్కనెక్ట్ అవుతాయండి. ప్రతి ఒక్కొక్క వాక్యం, ఒక్కొక్క యాక్షన్, ఒక రిజల్ట్ ఒక ఒక తర్వాత ఒకటి సేమ్లెస్గా ఫాలో అవుతుందండి. మనం అబ్జర్వ్ చేయాలండి. డెబిట్ గ్రాడ్యువల్గా డిసప్పేర్ అవుతుందండి, స్ట్రెస్ తగ్గుతుందండి, ఛాన్స్ అనేది గ్రో అవుతాయండి అనమాట. మన మొబైల్ నెంబర్లో ఇలాంటి PAIRS కానీ ఉంటాయి. అందువల్ల అండి మన డెసిషన్స్ ఇమీడియట్గా ఉండాలండి. వెయిట్ చేయకండి, యాక్షన్ యాక్ట్ చేయండి. ఈ సంఖ్యలు మీ మొబైల్ నెంబర్లో ఉండేటట్టు చూసుకోండి. ఫోకస్తో, డెడికేషన్తో మీ విట్నెస్ని చేస్తారండి. ప్రాబ్లమ్ డిసాల్వ్ అవుతాయండి, లైఫ్ ఎఫర్ట్లెస్ అవుతుందండి. అర్థమవుతుందండి? ఇప్పుడు విజువలైజ్ చేయండి, మీరు ఫైనాన్షియల్ స్టెబిలిటీతో జీవిస్తున్నారా లేకపోతే debit free life opportunity abundance అవుతుందా? ఇది ఒక కాన్ఫిడెన్స్ కాదండి, ఈ కన్సిస్టెంట్ యాక్షన్ అనమాట. అంతేకాకుండా కరెక్ట్ ఫోకస్తో సాధ్యమండి. అర్థమవుతుందండి? మన ఎఫెక్ట్ కానీ, మన డిసిప్లిన్ కానీ, మన బిలీవ్ సిస్టమ్ కానీ అన్నీ ఇంటర్ కనెక్ట్ అవుతాయండి. ఇది ఒక ఎనర్జీ ఛానల్ లాగా పనిచేస్తుంది అనమాట. మీరే చూడండి, నా నెంబర్ చూసేదానికి ఏమన్నా బాగుందా? ఫ్యాన్సీ ఫ్యాన్సీ నెంబరా ఇదేమన్నా? ఏం కాదండి. ప్రతి మార్నింగ్ రిమైండ్ అవ్వండి, ప్రతి ఈవినింగ్ రిఫ్లెక్ట్ చేయండి, ఏ చేంజ్ గమనించారు అనేది, ఏ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అయిందని. ఇలా step by step interconnect process ద్వారా జీవితంలో ట్రాన్స్ఫార్మ్ అవుతారండి. ఇప్పుడు ఒక చాయిస్ మన చేతిలోనే ఉందండి. ఓల్డ్ స్ట్రగుల్స్ కంటిన్యూస్గా లేదా ఈ సంఖ్యల పవర్ కాన్సెప్ట్ చూసే మన జీవితంలో ఎలివేట్ చేయాలండి. ఒకసారి యాక్సెప్ట్ చేస్తే యూనివర్సల్ కొలాబరేషన్ కూడా చేయడం ప్రారంభిస్తుందండి. బాగా గుర్తుపెట్టుకోండి, అబ్సల్యూట్ డిసాల్వ్ అవుతాయండి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రియాలిటీ అవుతుంది. ఈ పవర్ తెలుసుకున్న తర్వాత మీరు అన్స్టాపబుల్గా తయారవుతారండి. సరైన ఆపర్చునిటీ కానీ అట్రాక్ట్ అవుతాయండి, సిచ్యువేషన్ మేనేజబుల్ అవుతాయండి. అప్పులు కానీ స్ట్రెస్ కానీ ఇవన్నీ గ్రాడ్యువల్గా మీ లైఫ్లో నుంచి తొలగిపోతాయండి. మీరు గమనించండి, ఇది డిస్క్రీట్ ప్రాసెస్ అండి. ఫోకస్తో యాక్ట్ చేస్తే రిజల్ట్ అనేది గ్యారెంటెడ్గా అవుతాయండి. ప్రతి క్షణం, ప్రతి సెకండ్ మీరు ఈ నెంబర్స్ ఫాలో చేస్తూ ఉంటే మీ లైఫ్ ఎఫెక్ట్లెస్ అండి. ప్రాబ్లమ్స్ అనేవి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గుతాయండి. ఆపర్చునిటీస్ అనేవి మీకు క్రియేట్ అవుతాయండి. మీరు పవర్ఫుల్గా, అండర్ఫేటల్గా, అన్స్టాపబుల్గా తయారవుతారండి. ఇప్పుడే చెప్తున్నానండి, మొబైల్ నెంబర్లో నేను చెప్పిన నెంబర్స్, నేను చెప్పిన PAIRS ఉండేటట్టు చూసుకోండి. సింపుల్, ఇది సింపుల్ కాంబినేషన్ అని తీసి పారేయకండి. ఇది సింపుల్ కాంబినేషన్ అని తీసి పారేయకండి. ఇది ఏంటంటే ఒక పవర్ఫుల్ టూల్ అండి. మీ మొబైల్ నెంబర్లో ఉండేటట్టు చూసుకోండి. డెడికేషన్తో, ఫోకస్తో, అదేవిధంగా విట్నెస్ చేయండి, మిరాకిల్స్ చూస్తారండి. ఇప్పుడు మీ ఎనర్జీ మీ మీద, మీ జీవితంలో కొత్త దశలు ట్రాన్స్ఫార్మ్ అవుతాయండి. కంపల్సరీ చెప్తున్నా, కంపల్సరీ మీ జీవితంలో మార్పు రావాలంటే మీ మొబైల్ నెంబర్లో ఖచ్చితంగా ఇలాంటి PAIRS ఉండేటట్టు చూసుకోండి.
అర్థమవుతుందా? ఇలాంటి PAIRS కానీ ఉంటే మీ జీవితం ఖచ్చితంగా మారుతుందండి. వెంటనే మారుతాయంటే ఈ వెంటనే మ్యాజిక్ కాదండి, వెంటనే మారవండి. నెంబర్ వాడంగా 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 మీ మీ లైఫ్లో ఖచ్చితంగా మీకు మంచి ఆపర్చునిటీ అనేది చూస్తాయి. దీంతోపాటు మొ నేమ్ అండి, నేమ్ కూడా కరెక్ట్గా మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్డేకి మీకున్న లక్కీ నెంబర్కి ఓవెల్స్ కాన్సనెంట్ కరెక్ట్గా, ఓవెల్స్ కాన్సనెంట్ ఎక్స్ప్రెషన్ నెంబర్స్ అంటాం, అవి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. నువ్వు బిజినెస్ పేరు పెట్టినా దానికి ఓవెల్స్ కాన్సనెంట్ ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. అర్థమవుతుందండి? ఇదండి ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నాను. చాలా thank you అండి, thank you so much అండి.